హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అవుతుంది, సిక్స్ ట్వంటీ అయ్యిందండి. నేను మార్నింగ్ సిక్స్కి లెగిసి ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే బయటకు వచ్చాను. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి. నైట్ పడుకునే ముందు ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అనేసి మా వారైతే కంట్రీ డిలైట్లో ఇలాగా కూరగాయలు అయితే ఆర్డర్ పెట్టారండి. బంగాళదుంపలు, టమాటాలు, ఇప్పుడు చట్నీలోకి కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, బెండకాయలు, క్యారెట్స్ అండి, ఇంకా బనానాస్ పిల్లల కోసం. ఈ కూరగాయలు అయితే వచ్చినాయి. ఇంక ఇప్పుడైతే ఏం కూర వండనా అని చూస్తున్నాను. మరి బెండకాయ వండుదామంటే మను ఏమో తిందండి. ఈ బెండకాయలన్నీ ఏరి పక్కన పెట్టి వస్తుంది. సరే ఇంకా బంగాళదుంప ఫ్రై పెడతాను, పిల్లలు తింటారు. బంగాళదుంప ఫ్రై పెట్టేస్తాను ఇప్పుడు. ఎలా శ్రీవారి కూరగాయలు
ఆఫర్ ఇచ్చాడు, తక్కువ రేటే పడ్డాయి. ఆఫర్లో ఇచ్చాడు.
ఇవి ఆఫర్లో వచ్చినాయి అంటండి, తక్కువ రేటుకే వచ్చినాయి. ఇవైతే ఫ్రీగా ఇచ్చాడంట, అందుకనేసి ఇంత తక్కువ ఇచ్చాడేమో. ఏమేమి ఫ్రీ వచ్చింది ఇందులో?
ఇది ఒకటే ఫ్రీగా ఇచ్చాడు.
ఇది ఒకటి ఫ్రీగా వచ్చింది, మిగతా అన్నీ మనం కొనుక్కున్నట్ట.
మిగతా అన్నీ పదిహేను రూపాయలు అలా ఉన్నాయి.
టెన్ రూపీసా?
ఉమ్, ఉమ్.
ఒక్కొక్కటి టెన్ రూపీస్. ఇది ఏం ఆఫర్ ఇది?
ఆ, మరి ఏ ఆఫర్ ఇచ్చాడు. ఫస్ట్ టైం వాడుతున్నప్పుడు అలాగే ఆఫర్ ఇస్తాడు.
ఫస్ట్ టైం వాడినందుకు కూరగాయలు కొనటం, ఫస్ట్ టైం వాడినందుకు ఇవన్నీ టెన్ టెన్ రూపీస్కి వచ్చినాయి అంటండి. ఇది కూడా టెన్నేనా?
అంటే అన్నీ ఆల్మోస్ట్ టెన్కి అరౌండ్ టెన్ ఉన్నాయి.
ఇవన్నీ టెన్ రూపీస్కి వచ్చినాయి అంట. ఈ క్యారెట్లు మాత్రం ఫ్రీగా వచ్చింది. Bananas
Bananas twenty rupees,
bananas twenty rupees అంట.
పుచ్చకాయ ఫార్టీ రూపీస్.
పుచ్చకాయ కూడా కొన్నావా? ఇదిగోండి పుచ్చకాయ ఫార్టీ రూపీస్ అంట. పుచ్చకాయ ఇక్కడ ఎల్లో వచ్చింది చూడు.
అది మామూలులే అది.
అదేలే మొన్న మీరు తెచ్చింది ఇలాగే ఎల్లో అయిపోయి ఉంటుంది మొత్తం. మనము ఎల్లో వెల్లో అని అనుకున్నాం కదా అది. సో ఇంకా నేనైతే వంట పని స్టార్ట్ చేస్తానండి. ఇంక నేనైతే కిచెన్లోకి వెళ్తున్నానండి. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు లేవడానికి మార్నింగ్ సిక్స్కే లేసాను, కానీ వంట అయితే మాత్రము కొంచెము లేట్ అయ్యిందని చెప్పాలి. ఫైవ్ మినిట్స్ లేట్ అయ్యింది. ఇంక ఇదిగోండి, నేనైతే ఈరోజు బంగాళదుంపలు వండుదాం అనుకుంటున్నాను కదా, సో బంగాళదుంపలు తీసుకొచ్చి వంటగదిలో అయితే పెట్టాను. నిన్న నైట్ నేను పడుకునే ముందు పెసలైతే నానబెట్టానండి. ఇప్పుడు పెసలైతే మిక్సీ పట్టాలి. అయితే మిక్సీ జార్ని ఖాళీ చేయాలన్నమాట. ఎందుకు అంటే నేను మొన్న పిల్లలకి పాల్లో కలపడానికి బెల్లం అయితే మిక్సీ పెట్టానండి. నా దగ్గర ఏమీ డబ్బాలు లాంటివి లేవన్నమాట. అందుకనేసి ఇంకా దాన్ని టూ త్రీ డేస్గా మిక్సీ జార్లోనే ఉంచేసాను. కానీ ఇప్పుడు నేను పెసలు మిక్సీ పట్టాలంటే ఖచ్చితంగా మిక్సీ జార్ని ఖాళీ చేయాలి కదండి. సో ఇంకా నేను దీన్ని అయితే తీసుకుని బాక్స్లో అయితే వేసుకుని మిక్సీ జార్ని ఒకసారి నీట్గా అయితే కడిగేశాను.
ఇంకా నాకేమో పెద్దది గిన్నె కావాలన్నమాట. అందుకనేసి ఈ పెసలు తీసుకొచ్చి మిక్సీ జార్లో అయితే వేసేసి ఆ గిన్నెనైతే మాత్రం ఇప్పుడు మళ్ళీ నీట్గా వాష్ చేసేసి దాంట్లో అయితే పాలు వేసి మరిగించాలండి. మా వారు ఎలాగో నిద్రలేసిపోయారు కదండి, నాకైతే ఫస్ట్ టీ పెట్టి మిగతా పనులు చేసుకో అనేసి అడిగారు. ఇంకా ఆయనకి టీ పెట్టాలి అంటే ఫస్ట్ పాలు అయితే ఎక్కువ ఉన్నాయండి, సో ఆ పెద్ద గిన్నె కావాలన్నమాట. సో పెసలైతే ఇందులో వేసేసాను. తర్వాత మిక్సీ పడతానండి. ఫస్ట్ అయితే వంట పని స్టార్ట్ చేయాలి నేను. దీంట్లోకి అయితే మాత్రము నేను కొంచెం బియ్యము పెసలు నానబెట్టానండి. అల్లం వేసాను, జీలకర్ర వేసాను, పచ్చిమిర్చి వేసాను. సేమ్ మీరు ఎలా అయితే చెప్పారో అలాగే అన్నీ వేసానండి. ఇంకా దాన్ని అయితే ఇంకా మిక్సీ పట్టలేదు. ఫస్ట్ అయితే పాలు కట్ చేస్తున్నానండి. మా వారు టీ పెట్టన్నారు, పాపం ఆయన టీ పెట్టమని అడుగుతారండి, కానీ కొంచెం లేట్ అయిపోతుంది అనమాట నాకు. ఈ వీడియో షూటింగ్ చేసుకుని అలా తాయితీగా పెడతాను, కోపం వచ్చేస్తుందేమో అనిపిస్తుంది మా ఆయనకి లోపలని. ఇంకోటి టూ ప్యాకెట్స్ అయితే కట్ చేసేసాను. ఇంకా ఆయనకైతే టీ కోసం ఒక చిన్న గ్లాసు పాలు అయితే తీసుకుంటున్నానండి. చాలామంది నన్ను కంట్రీ డిలైట్లో పాలు మీరు ఎలా బుక్ చేసుకుంటున్నారో చెప్పండి అని అడుగుతున్నారండి. అసలు నాకు ఏమీ తెలియదండి. మా వారు బుక్ చేస్తారు కంట్రీ డిలైట్లో పాలు ఏంటి, కూరగాయలు ఏంటి, ప్రతిదీ మా ఆయనే చూసుకుంటారండి. నాకు అది ఎలా చేయాలి ఏంటి ఏమీ ఐడియా లేదు. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి కదండి, ఒకసారి సెర్చ్ చేసి అయితే చూడండి. ఇందాక నేను స్టవ్ మీద అయితే వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు అయితే పెట్టానండి. అవి వేగిపోయినాయి అనేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయని తీసుకొచ్చి మిక్సీ జార్లో అయితే వేసుకుంటూనే పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అదే మూకుట్లోకి మళ్ళీ కొంచెం నూనె అయితే వేసి నేనైతే ఇప్పుడు మా వారు కంట్రీ డిలైట్లో కొత్తిమీర అయితే ఆర్డర్ పెట్టారు కదండి, అది చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా మనుకి గ్రీన్ చట్నీ అంటే ఇష్టం అనమాట. సో దాంట్లోకి నూనె అయితే వేసి ఫస్ట్ టమాటాలు అయితే వేసానండి. తర్వాత ఇది టమాటా కొంచెం సేపు మగ్గింది అనుకున్న తర్వాత అప్పుడు నేను దీంట్లోకి కొత్తిమీర అయితే వేస్తాను అనమాట. ఒక పక్కన టీ మరుగుతుంది, మరో పక్కనేమో ఈ కూర అయితే చూసుకుంటున్నానండి. దీంట్లో కొంచెం చింతపండు, రెండు వెల్లుల్లిపాయలు, ఉప్పు కూడా వేసాను. సో అప్పుడు మనకి టమాటా త్వరగా సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఇది కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం కొత్తిమీర వేసేసుకోవచ్చండి. అప్పుడు రెండు కలిసి ఒకేసారి మనకి మగ్గుతాయి అనమాట. ఇంకోటి కొత్తిమీర అయితే నేను ఇందాక శుభ్రం చేసుకుని నీట్గా వాష్ చేసేసి పక్కనైతే పెట్టాను. అంటే ఇలా చట్నీలు అవి చేసినప్పుడు కొత్తిమీర ఆకు లాంటిది వేసుకునే కన్నా కాళ్ళు అయితే వేసేస్తానండి. కాళ్ళు మనం కూరలు ఎలాగో తినలేము కదా, సో అందుకనేసి చట్నీకి అయితే వాడేస్తాను అనమాట. మనము ఇలాగ కొత్తిమీర పుదీనా చట్నీ కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంక ఇదిగోండి టీ అయితే మరిగిపోయింది. సో మా వారికి అయితే టీని అయితే వడపోసేస్తున్నాను. ఈరోజు మార్నింగే లేసానా, నాకైతే ఇంకా ఎంత ప్రశాంతంగా వ్లాగ్ అయితే చాలా బాగా షూట్ చేశానండి. వ్లాగ్ని ఇంత బాగా షూట్ చేసిన రోజు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అయితే మార్నింగ్ నుంచి నేను అంటే మార్నింగ్ నిద్ర లేసినప్పటి నుంచి పిల్లల్ని స్కూల్కి పంపేసి దీపారాధన చేసుకున్నంత వరకు నేను చాలా బాగా వ్లాగ్ అయితే షూట్ చేశానండి. కానీ తర్వాత ఇంకా ఏంటోనండి మొత్తం మూడంతా డిస్టర్బ్ అయిపోయి మనసు ఏదో బాగోలేనట్టుగా అలా అయిపోయింది.
నాకు ఏంటంటే ఎంత వీడియోస్ పెట్టినా పదిహేను వేలు ఇరవై వేలు కూడా వెళ్ళట్లేదు ఏంటి ఇవి, ఏం మాట్లాడాలి, రేపు ఏం మాట్లాడాలి, ఈ ఆలోచనలు ఎక్కువైపోయాయండి. ఇదేంటో చాలా తెలియని స్ట్రెస్ క్రియేట్ అవుతుంది అనమాట. ప్రతి క్రియేటర్కి ఇది ఉంటుందండి. వ్యూస్ సరిగ్గా రానప్పుడు, వ్యూస్ పడిపోతున్నప్పుడు అలా ఉంటుంది. నేను అసలు ఈ మధ్యకాలంలో వ్యూస్ పట్టించుకోవట్లేదు, ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే రేపేం మాట్లాడాలి, రేపేం మాట్లాడాలి, ఇది ఒక పెద్ద ఆలోచన అయితే అయిపోయిందండి. నాకేంటంటే ప్రతిరోజు వీడియో పెట్టాలి. నాకు వీడియో పెట్టకపోతే అసలు అది నాకు ఈ రొటీన్ బాగా అలవాటైపోయి మనసు అసలు కుదురుగా ఉండదనమాట. ఈరోజు ఏమైందంటే వీడియోని పెట్టడం కూడా చాలా స్లో అయి లేట్ అయిపోయిందండి. యూట్యూబ్ ఒక్కోసారి ఏదో గ్లిచ్ వస్తుంది అనుకుంటే అండి, త్వరగా అది చెక్స్ కంప్లీట్ చేయదనమాట. ఈరోజు చెక్స్ కంప్లీట్ చేయడానికి త్రీ ఫోర్ అవర్స్ టైం తీసుకుందండి. ఇంకా అవ్వట్లేదని మళ్ళీ నేను యూట్యూబ్ టీమ్కి మెయిల్ పెట్టాను అనమాట, ఎందుకు ఇంతసేపు అయినా అవ్వట్లేదంటే. అప్పుడు వాళ్ళు మళ్ళీ చెక్ చేసి ఒక హాఫ్ అన్ అవర్లో చెక్స్ కంప్లీటెడ్, రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, మీరు వీడియోని లైవ్ చేయొచ్చు అనేసి అప్పుడు అప్రూవల్ వచ్చిందనమాట. సో అప్పుడు అయితే పెట్టానండి. అలా అంత లేట్ అయిపోయిందా, అసలే వ్యూస్ రావట్లేదురా అంటే లేట్ అవుతుంటే ఇంకా వ్యూస్ రావట్లేదు. సో అదొకటి నాకు చాలా ఇబ్బందిగా అనిపించిందండి. టైంకి పెట్టేసుకోవాలనుకుంటానండి, నాకు పంచువాలిటీగా ఉండాలి అనిపిస్తుంది. కానీ ఏదో ఒక కారణం చేత ఒక్కొక్క రోజేమో సగం ఎక్కుతుంది, లోపల కరెంటు పోతుందండి, అప్పుడు వీడియో ఆగిపోతుంది, ఎక్కదు, సగంలో ఫెయిల్ అయిపోతుంది. ఒక్కోసారి నైంటీ ఫోర్ పర్సెంట్ ఎక్కేస్తుంది, వీడియో ఫెయిల్ అయిపోతుంది. ఇలాగ ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఒక్కొక్క రోజు వీడియో అయితే లేట్ అవుతుంది, ఒక్కొక్క రోజు అయితే అస్సలే పెట్టలేకపోతున్నాను, అలా అవుతుందండి. ఇంకోటి నేనైతే థైరాయిడ్ ట్యాబ్లెట్లు లేవగానే వేసుకోవాలనుకున్నాను, కానీ ఇంక ఈ పనుల్లో పడి మర్చిపోయాను అనమాట వేసుకోవడం. ఇంక ఇప్పుడైతే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు అయితే తాగేశాను. నీళ్లు తాగేటప్పుడు ఇంకా తాగు అన్నట్టు పొట్ట ఓ తీసుకుంటూ ఉంటుంది. తాగిన తర్వాత ఏంటో వికారం వచ్చినట్టు ఉంటుందండి నీళ్లు పొద్దున్నే తాగితే నాకు. అందుకనేసి నేను మ్యాక్సిమం హనీ వాటర్ తాగాలనేసి ట్రై చేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి నేను ఒక స్టవ్ మీద బియ్యం కూడా కడిగి పెట్టాను. ఇప్పుడైతే మాత్రము బంగాళదుంప చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నానండి. సో బంగాళదుంపలు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. చాలామంది చిక్కుడుకాయల్లోని బంగాళదుంపల్లో టమాటా వేసుకుని వండుకుంటారు కదండి. నాకెందుకోనండి అసలు టమాటా వేసుకుని తినాలనిపించదు. అందుకనేసి టమాటాని ఈ చిక్కుడుకాయ కూరల్లో అవి వేయను అనమాట. ఉత్తుగా నూనెలో మగ్గించుకుని అలా కూర అయితే వండుతానండి. ఈరోజు నేను వండిన ఈ బంగాళదుంప చిక్కుడుకాయ కూర అయితే చాలా బాగా వచ్చిందండి. షాను అయితే మాత్రం అమ్మ ఈరోజు కూర చాలా బాగుందమ్మా అనేసి చెప్పిందనమాట. ఇంక ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోయింది, ఇంకా అన్నాన్ని వార్చాలి. ఈ పక్కన గ్యాస్ స్టవ్ ఖాళీ ఉంది కదా, ఉల్లిపాయలు కట్ చేసేసాను కదా అనేసి ఆ స్టవ్ మీద అయితే నేను ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకున్నప్పుడు ఇంకా నేను ఉల్లిపాయలు అయితే మగ్గిస్తున్నాను అనమాట. మొన్న నేను ఒక వీడియో పెట్టాను కదండి పిల్లల గురించి.
సో ఆ వీడియో అయితే చాలా తక్కువ మంది చూసారు, కానీ చూసిన వాళ్ళ వరకు చాలా బాగా చెప్పా భవాని, ఇలాంటి కంటెంట్ని ఇంకా ఇంక్లూడ్ చేయి అనేసి కామెంట్స్ అయితే పెట్టారండి. అమ్మయ్య చూసింది తక్కువైనా చూసినంత వరకు చాలామందికి నచ్చిందిలే అనేసి నాకైతే ఒక హ్యాపీ ఫీలింగ్ అయితే వచ్చింది. కాకపోతే ఇరవై నిమిషాలు వీడియో పెడితే మూడు నిమిషాలు చూసారండి. పది మొత్తము పదిహేను వేలు వ్యూస్ ఎంత వస్తే అందరి మీద యావరేజ్గా త్రీ మినిట్స్ అయితే చూశారు. సో ఇలాంటి కంటెంట్ అంటే నా దగ్గర చాలా విషయాలు పిల్లలకి సంబంధించి మాట్లాడాల్సినవి చాలా ఉంటాయండి. కాకపోతే వ్యూస్ రావు. అలాగే పిల్లలు పిల్లలు అని తరచు చెప్తూ ఉన్నా కూడా వీడియోలో అదేదో కిడ్ రిలేటెడ్ టాపిక్ ఏమో అనేసి యూట్యూబ్ కూడా సజెషన్స్ పంపించేదనమాట. ఇంకొండి ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. దాంట్లోకి నేను ఉల్లిపాయలు మగ్గలేదు, కొంచెం సాఫ్ట్ అయినాయి అనుకున్నప్పుడు దీంట్లోకి అయితే నేను బంగాళదుంప అలాగే చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. సో ఇలా అన్నీ వేసేసి నేను పైన ఉంచేసి మూత అయితే పెట్టేస్తాను అనమాట, మిక్స్ చేయకుండాని. అప్పుడు కింద నుంచి ఉల్లిపాయలు మగ్గుతాయి, పైనుంచి ఈ ముక్కలు మగ్గుతాయి కదండి. ఇలా ఇవి కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు మనము అటు ఇటు మిక్స్ చేసుకొని కాసేపు అలాగే నూనెలో మగ్గించాలన్నమాట. సో ఇలా మగ్గిస్తే ఏంటంటే మనకి నూనె తక్కువ పడుతుందండి ఒకటి. తర్వాత ఏంటంటే కూరలు హెల్తీగా ఉంటాయి, టేస్టీగా కూడా వస్తాయి అనమాట. నేను ప్రతి కూరలు చాలా లో ఫ్లేమ్లో, అంటే చాలా లో కాదు, లో ఫ్లేమ్లో పెట్టి వండుతానండి సిమ్లోని. కూరలు అయితే మాత్రం టేస్టీగానే ఉంటాయండి. అంటే నాకు వచ్చిన కూరల వరకు రెగ్యులర్గా రిపీటెడ్గా వండుతాను చూసారా, ఆ కూరలు అయితే మాత్రం ఇంకా బాగానే వండగలుగుతాను. ఇంక ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయింది. సో అన్నాన్ని కూడా వాష్ చేశాను, పిల్లల్ని కూడా నిద్ర అయితే లేపేశానండి. వాళ్ళైతే లెగిసారనమాట. మా మనువు అయితే మాత్రము అది కొంచెము క్రాంకీగా ఉంటుంది అనమాట మార్నింగ్స్ లేసేటప్పుడు. అదే కనుక వాళ్ళ అక్కకు స్కూల్ లేదనుకోండి దానికి ఇంకా బాధ వచ్చేస్తుంది. అక్కకు స్కూల్ లేదు, నేను మాత్రమే స్కూల్కి వెళ్ళాలా అంటుంది అనమాట.
ఎంత క్యూట్నెస్ అమ్మా నీ దగ్గర ఉంటుందా? అసలు మాకు తెలియదు ఇంత క్యూట్నెస్ ఎలా తెచ్చుకున్నావు వీడు. ఇంత ఇంత క్యూట్, ఇంత క్యూట్ అయిందేటమ్మ ఇది, ఇంత క్యూట్ అయిపోయాడమ్మ మా ఇంటికి. బ్రష్ ఇస్తాను.
ఒక పక్కనైతే కూర అవుతూ ఉందండి, ఇంకొక స్టవ్ మీద అయితే ఖాళీగా ఉంది కదా అనేసి ఇందాక పాలు కట్ చేసి పక్కన పెట్టాను కదండి, అది ఇందాక నుంచి మరిగిచ్చే టైం కూడా దొరకలేదు నాకు. సో అందుకనేసి ఆ పాలు అయితే స్టవ్ మీద పెట్టాను. ఇందాక మిక్సీ జార్లో నేను పెసలు వేసాను కదండి, సో ఈ పెసలు కూడా మిక్సీ పడదామనేసి మిక్సీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. పెసలు మిక్సీ పెట్టేసిన తర్వాత ఆల్రెడీ నేను చట్నీకి వేరుశనగ గుళ్ళు ఇవన్నీ వేపించుకుని ఉంచుకున్నాను కదండి, వాటిని కూడా మిక్సీ అయితే పట్టేస్తాను. ఇదిగోండి పెసరపిండి అయితే మిక్సీ పట్టేశాను. దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. అసలు నాకు మీరు చెప్తే నమ్ముతారో లేదు కానీ ఈరోజు పెసరట్లయితే అస్సలు బాగోలేదండి. మా ఆయన అయితే ఏం బాగోలేదు బాబు, గడ్లా ఉంటున్నాయి, నువ్వేమి పెసరట్లు దోశ లాంటివి ఏమి చేయక్కర్లేదు, కానీ ఇడ్లీలు ఉప్మాలు చెయ్యి సరిపోతుంది అని అంటున్నారండి. నాకేమో ఇంకెంతకాలము పడుతుంది, నాకు ఇది పూర్తిగా రావాలి కదా అనేసి నేను అలాగే ట్రయల్స్ వేస్తూ ఉంటానన్నమాట. నాకు మీరు చెప్పినవన్నీ వేస్తున్నానండి, కాకపోతే నాకు ఎక్కడ తేడా కొడుతుందో తెలుసా, కొలతలు మొత్తం మీద ఏదో ఎక్కువ తక్కువలో ఏదో చేసేస్తున్నాను, కొలతలు తేడా వస్తుంది అనుకుంటున్నాను. లేదా పిండి మిక్సీ పట్టేటప్పుడు కానీ గ్రైండర్ వేసేటప్పుడు కానీ కన్సిస్టెన్సీలో ఏమైనా డిఫరెన్స్ వస్తుందేమో అనుకుంటున్నానండి. అంటే మరీ మెత్తగా రుబ్బేయడం కానీ, లేకపోతే మరీ పలుకులు పలుకుల కింద రుబ్బడం కానీ, ఇలా సంథింగ్ ఏదో తేడా వస్తుందేమో అనుకుంటున్నానండి. నిజంగా ఈరోజు పెసరట్టు అయితే అస్సలు బాగాలేదు బాబోయ్, అస్సలు బాగాలేదు అన్నారండి మా ఆయన. ఇంకేం చేస్తాము, పాడైతే చేయలేం కదా, అలాగే తినేసాము. అండ్ ఈరోజు మా వారికి చట్నీ కూడా నచ్చలేదండి. చట్నీ ఏంటో కారం అయిపోయిందంట. నేను అక్కడికే ఐదే ఐదు పచ్చిమిరపకాయలు వేసానండి, అయినా కూడా మరి చట్నీ ఎందుకు కారం వచ్చేసిందో తెలీదు. చట్నీ బాగాలేదు, అలాగే పెసరట్టు బాగాలేదు, గడ్లాగా ఉంది అనేసి అన్నారనమాట. పర్లేదులే ఇంకా తినేసేయండి అనేసి అయ్యే పెట్టాను, ఇంకా నేను అవే తిన్నానండి. ఇంకా పిల్లలు అంటారా, పిల్లలైతే డ్రై ఫ్రూట్స్ తిన్నారు. ఇంకా టిఫిన్ అయితే మాత్రము షాను ఒక్క పెసరట్టు తింది, మను అయితే మాత్రము హాఫ్ పెసరట్టు తిందండి అంతే. మరి పెసరట్లు ఏ సరిగ్గా రావట్లేదు, దోశలు గడ్లాగానే వస్తున్నాయి. ఇవి రెగ్యులర్గా ట్రై చేసి ఎలాగైనా బాగా చేయడం అయితే నేర్చుకోవాలనుకుంటున్నాను. ఇంకోటి చట్నీ మిక్సీ పట్టేశాను, అలాగే పెసరట్లు కూడా పెసరపిండి కూడా మిక్సీ పట్టేశానండి. ఇంకా మిక్సర్ని తీసి కింద అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు వీటిని ఇంకా దోశలు వేయడానికి రెడీ చేయాలి, అంటే I mean పెసరట్లు వేయడానికి రెడీ చేయాలి. ఇంకా కూర అయితే మాత్రం ఒకసారి మిక్స్ చేస్తున్నానండి. ఇలా లో ఫ్లేమ్లో అలా మగ్గిస్తానండి. అది బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసి కారాన్ని కూడా నూనెలో అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇంకా ఈ లోపలని గ్యాస్ ఖాళీ లేదు కదండి, సో పిల్లలకి వాటర్ బాటిల్స్ అవి నింపుతున్నాను. లంచ్ బాక్స్లోకి అయితే రైస్ పెట్టేశానండి. ఇంకా పిల్లలకి ఎలాగో స్నాక్స్ పట్టుకెళ్తారు కాబట్టి వాళ్ళకి స్నాక్స్ బాక్స్ కూడా నింపుతాను. మొన్న గాన్వి కేక్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు పిల్లల కోసం అయితే కొన్ని కేక్స్ పంపించారండి, కప్ కేక్స్ టైపు. సో అవి ఇంకా పిల్లలు మేము స్నాక్స్ అవే పట్టుకెళ్తామని అడిగారండి. ఇందులో బ్రౌన్ కేక్ ఒకటి అయితే పంపించారు. ఇది చాలా అంటే చాలా బాగుందండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా మా షాను మనం అయితే మేము ఇదే స్నాక్స్ పట్టుకెళ్తాము అనేసి అదే పెట్టమన్నారండి. నిన్న కూడా మా మను ఇదే స్నాక్స్ కింద పట్టుకెళ్ళింది, నిన్న వ్లాగ్లో మీకు చూపించాను కదా, ఇవే పట్టుకెళ్ళింది. ఇది ఈ రోజుతో ఇంకా అయిపోతుంది అనమాట. అవే స్నాక్స్ పెట్టమన్నారు. చాలా బాగుందండి వాళ్ళ వీడియో. నేను రేపు ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పెట్టేశాను, యూట్యూబ్లో రేపు ఎప్పుడు పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అన్నీ హోమ్ మేడ్ కేక్సే. పిల్లలకి ఇప్పుడు బయట కేకులు పెట్టడానికి భయపడుతున్నాం కదా, సో అందుకనేసి నేను వీళ్ళ పేజ్ నుంచి అయితే తెప్పించానండి. మన సబ్స్క్రైబర్ అంట తను. తర్వాత అయితే ఇంకోండి నేను ఈ బంగాళదుంపలు అవి చక్కగా మగ్గిపోయాయి. సో దీంట్లోకి నేను కొంచెం కారం అయితే వేసానండి. ఇంకా మరో పక్క పాలైతే ఉన్నాయండి, అవి మరిగిపోతే కనుక ఇంకా నేను పిల్లలకి పెసరట్లు అయితే వేయాలి. సో దీ ఈ కూరలో కొంచెం వాటర్ కూడా వేసేసానండి. సో ఈ కూర అయ్యే లోపల నేను పిల్లలకి జల్లవైతే వేసేయాలి. మను అయితే నిద్రలేసిపోయింది కదండి, బ్రష్ కూడా చేసేసుకుంది. ఈ లోపల ఇంకా షాను స్నానం చేస్తుంది అనమాట. ఇంకా నేను టైం వేస్ట్ ఎందుకులే అనేసి మనువుకైతే జడ వేయడానికి అయితే కూర్చున్నానండి.
మను ఏంటంటే మార్నింగ్స్ నిద్ర లేవంగానే కొంచెం బద్ధకంగా అలా కళ్ళు మూసుకుని కూర్చుంటుంది అనమాట. దాన్ని లెగ్గు రా రా అని తోయడానికి టైం పడుతుందండి. ఈ టైంలో ఇంక నేను జల్ల వేసేస్తున్నాను అనమాట. అప్పుడు నాకు టైం సేవ్ అవుతుంది, దానికి లోపల బద్ధకం అయితే వదులుతుంది. ఇంక ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. మరో పక్క పాలు కూడా మరిగిపోతే వాటిని అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు దీని మీద అయితే దోశలు వేయడానికి అయితే రెడీ చేస్తున్నానండి. దోశ పెనం అయితే ఇక్కడ పెట్టేశాను. యాజ్ యూజువల్ అండి, ఫస్ట్ దోశలు అయితే మాత్రము ఉప్మాలాగా వస్తాయి, అసలు దోశ ఊడైతే రాదు. మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదండి. లాస్ట్ ఎవరు తింటారో వాళ్ళకి మాత్రం మంచిగా వస్తాయండి, పల్చగా రేకుల్లాగా చాలా బాగా వస్తాయి. కానీ ఫస్ట్ తినే వాళ్ళకి మాత్రం ఎప్పుడు ముక్కలైపోతుంది అనమాట దోశ. పాపం ఎప్పుడు మా షానుకి మా మనుకి ముక్కల దోశలు వెళ్తాయండి. ఎలాగో వాళ్ళు విరుచుకునే తింటారు కదా అనేసి నేను ఇంకా ఆ ముక్కల దోశలు ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఉల్లిపాయ అయితే కట్ చేసి దీని మీద అయితే పాముతున్నాను. చాలామంది ఇలాగ నేను దోశలు వేసినప్పుడు పెసరట్లు వేసినప్పుడు దోశ పెనం పైన ఇలాగ పాముతాను కదండి. అప్పుడు భవానీ ఉల్లిపాయకి ఫోర్క్ గుచ్చు, నీకు వేడి రాదు చేతికి అని చెప్తారు. నాకేమో అసలు ఆ ఫోర్క్ గుచ్చి చేయలేకపోతున్నానండి, నాకు ఇలా అలవాటైపోయింది. సో నాకు ఇలాగే అలవాటైపోయి ఇలాగే చేయడం వస్తుంది తప్పించి ఫోర్క్ గుచ్చుతుంటే ఉల్లిపాయలు ఎదరకు వచ్చేసి ఊడిపోతున్నట్టుగా అయిపోతుంది అనమాట. అందుకనేసి ఇంకా నేను ఇలాగే చేస్తున్నానండి. ఇంకొండి ఇంకా అది ప్యానం వేడెక్కలేదు అనేసి వెయిట్ చేస్తున్నాను. మన పక్క కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నేను దాన్ని అయితే అటు ఇటు మిక్స్ చేస్తున్నాను అనమాట. కొంచెం మార్నింగే లేస్తే వీడియోని ఇలాగ నేను కనిపించేలాగా చక్కగా అయితే షూట్ చేసుకోవచ్చండి. వీడియో షూట్ చేయడానికి చాలా బాగానే పెద్ద పెద్ద వీడియోలు షూట్ చేస్తున్నాను. బట్ బ్యాక్గ్రౌండ్లో ఏం మాట్లాడాలి, మిమ్మల్ని ఎలా ఎంగేజ్ చేయాలి ఎక్కువసేపు అనేసి ఇదే ఆలోచన వస్తుంది అనమాట. అసలు ఇంతంతసేపు మాట్లాడడం కూడా అసలు మా వారు ఎలా మాట్లాడతావే బాబా అని అంటారండి. నేను ఎప్పటి నుంచో అసలు ఒక షార్ట్ వీడియోలో ఎందులో అయినా మీకు చెప్పాలి అని అనుకుంటానండి. ఏంటంటే మా ఆయన అంటారనమాట, మామూలుగా అసలు మా వారు ఇది బాగుంది అది అలాగని ఎప్పుడు ఏం పొగడతారు, ఏమీ పొగడరు కానండి. కాకపోతే మా ఆయన చెప్తూ ఉంటారనమాట, ఏంటంటే నీలో నీకు తెలియని టాలెంట్ ఏంటో తెలుసా, నీకు ఏదైనా ఒక చిన్న టాపిక్ ఇచ్చి దీని గురించి మాట్లాడు అని అంటే నువ్వు ఎంతసేపు అయినా కూడా అనార్గళంగా మాట్లాడగలిగేతావు, అదే నీలో ఉన్న మెయిన్ ప్లస్ పాయింట్ అనేసి అంటూ ఉంటారండి. మా ఆయన అలా చెప్తూ ఉండే కొద్దీ నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది. అంతే కదండి, మనలో ఉన్న టాలెంట్ని మనం గుర్తించలేకపోయినా పక్క వాళ్ళు గుర్తించి ఇది నీలో ఉంది టాలెంట్, ఇది నాకు నీలో చాలా బాగా నచ్చింది అని చెప్పినప్పుడు ఒక హ్యాపీనెస్ వస్తుంది కదండి. నేను అప్పుడప్పుడు చాలా లో అయిపోతానండి, ఇంకా నేను చేయలేను, ఇంకా నేను ముందుకు వెళ్ళలేనేమో, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదని ఇలా చెప్పినప్పుడు నేను నీకు టాపిక్స్ నేను ఇస్తాను, నువ్వైతే మాత్రము కంటిన్యూ చెయ్యి, నువ్వు చిన్న లైన్ నేను రాస్తాను, దాని గురించి నువ్వు మాట్లాడు, డిస్కస్ చెయ్యి అని అంటూ ఉంటారనమాట. సరే ఇలాంటి సపోర్ట్ దొరికింది అనేసి అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అండ్ ఇక్కడ నేను వెలిగించాను కదండి ఈరోజు అగరబత్తీలు, నిన్న షార్ట్ కూడా పెట్టాను. ఇవి మొత్తము హ్యాండ్మేడ్ అగరబత్తీస్ అంటండి. శ్రీ అను అనేసి ఒక బ్రాండ్ వాళ్ళదనమాట. ఇక్కడ మనకి నాచారం దగ్గరలో హెచ్ఎంటీ నగర్లోని మనకి వీళ్ళకి స్టోర్స్ అయితే ఉన్నాయంటండి తార్నాక అలాగా. సో ఎవరికైనా స్టోర్ విజిట్ చేసి వెళ్ళి తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అగరబత్తీలు అయితే ఉన్నాయంటండి. మా వారు అయితే వెళ్ళినప్పుడు కనుక్కుని చెప్పారు, కనుక్కుంటే వాళ్ళు చెప్పారనమాట. మేమైతే మాత్రము త్రీయే తీసుకున్నామండి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అనమాట అగరబత్తి బాక్స్ వచ్చేసి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకుంటారనేసి చెప్తున్నాను. కావాలి అంటే అడగండి, నేను కామెంట్లో వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇంక్లూడ్ చేస్తాను. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. వెనకాల నవ్వుతున్నాను కదా, మా ఆయన గడ్డిలా ఉన్నాయి పెసరట్లు అస్సలు బాగాలేదు అనేసి అంటున్నారు. పర్లేదు తినేసాను నేను కూడా చెప్పాను. పాపం ఇంకేం చేస్తారు, అవే తిన్నారు. సో ఇంకా ఆయన అయితే ఆఫీస్కి లేట్ అయిపోతుంది అనేసి బయలుదేరుతున్నారండి. ఇంకా పాపం ఈరోజు నా కోసము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆగారనమాట. ఎందుకంటే నాకు వీడియో షూటింగ్ ఉంది, ఖచ్చితంగా నాకు నీ హెల్ప్ కావాలి అని అడిగితే ఆగారనమాట. ఇలా నాకు మా వారు హెల్ప్ చేస్తారని చెప్పి నేను వీడియోలో పెడుతున్నాను అనుకోండి, కొంతమంది వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా నా మీద చూపిస్తున్నారనమాట. నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, ఏమని, నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు కాబట్టి మీ ఆయన నీకు వీడియోలు తీయడంలో హెల్ప్ చేస్తున్నాడు, అదే నువ్వు ఏమి సంపాదించకుండా ఎల్లు మీ ఆయన పప్పు రుబ్బమను రుబ్బుతాడేమో అని చూస్తాను అనేసి ఇలాగ ఫ్రస్ట్రేషన్ చూపిస్తున్నారండి. ఇప్పుడు నేను ఒక విషయం చెప్పనానండి, నేను డబ్బులు సంపాదిస్తున్నాను అంటే మహా అయితే ఒక సంవత్సరంన్నర నుంచి నాకు శాలరీ వస్తుంది అంతేనా. అంతకుముందు నేను ఎప్పుడు ఒక్క రూపాయి కూడా సంపాదించలేదే. నాకు పెళ్ళైన కొత్తలో నుంచి మా వారు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారండి. ఇప్పుడు ఆ హెల్ప్ ఇంకా కొంచెం ఎక్కువయ్యిందనమాట. ఎందుకు అంటే కొంచెం నాకు ఆయన హెల్ప్ చేశారనుకోండి, నాకు ఆ టైం వీడియో ఎడిటింగ్కి సరిపోతుంది. కరెక్ట్గా టూ పిఎంకి నేను వీడియో పెడతాను కదా. ఇప్పుడు నాకు వీడియోస్కి వ్యూస్ రాకపోయినా, నాకు ఏమన్నా చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చినా మా ఆయన బుర్ర తినేస్తూ ఉంటానన్నమాట. అబ్బాయి ఈరోజు చాలా కష్టపడి చేశాను కదా, ఎందుకు వ్యూస్ రాలేదు, శ్రీవారు నాకు బెంగగా ఉంది, నాకు బెంగగా ఉంది అని ఆయన బుర్ర తినేస్తానండి. వీడియో లేట్ అయినా కూడా ఇంకా ఆయన తినేస్తాను అనేసి ఆయన నాకు ఏంటంటే అన్ని టైంకి అయ్యేలాగా హెల్ప్ చేస్తారనమాట. నేనేదో తెగ సంపాదించేస్తున్నానని ఇప్పుడు మా ఆయన హెల్ప్ చేయడం కాదండి, నా పెళ్ళైనప్పటి నుంచి మా ఆయన నాకు చాలా హెల్ప్ చేసేవారు. ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా కొంతమంది హస్బెండ్ హెల్ప్ చేస్తే అదేదో పెద్ద తప్పు అన్నట్టు కూడా కామెంట్ పెడతారండి. నేనైతే మాత్రము ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఇంటి పనులు కలిసి చేసుకుంటారో, అంటే వైఫ్ వర్కింగ్ కాకపోయినా కూడా హస్బెండ్ వైఫ్కి హెల్ప్ చేస్తూ అన్ని విషయాల్లో తోడుగా ఉంటారో అలాంటి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషను చాలా స్ట్రాంగ్గా ఉంటుందని నేను అనుకుంటానండి. ఎందుకు అంటే ఇప్పుడు ఎప్పుడు ఆడవాళ్ళదే ఈ పని అనేసి మగవాళ్ళు పెద్ద ఏదో మేలిగో చూపిస్తూ అహంకారంగా ఉన్నారనుకోండి, ఆడవాళ్ళకి విసుగొచ్చేస్తుందండి. ఎంతకాలం అని చేస్తారు చేసిన పనికి ఎలాంటి గుర్తింపు లేకుండా, ఎలాంటి సాయం లేకుండా ఇలా ఉన్నారనుకోండి, ఆడవాళ్ళకి విసుగొచ్చేస్తుంది. అలాంటి హస్బెండ్లతోటి కలిసి ఉంటారు పేరుకి పిల్లల కోసం తప్పించి, హస్బెండ్ మీద ఎలాంటి ప్రేమ ఉండదనమాట. అదే అలా కాకుండా వైఫ్ అండ్ హస్బెండ్ సరదాగా మాట్లాడుకుంటూ పనులు షేర్ చేసుకుంటూ ఇలా చేసుకున్నారనుకోండి, వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది అండ్ బాగుంటారు. ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఇలాగా హ్యాపీగా అన్ని పనులు షేర్ చేసుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ చక్కగా నవ్వుకుంటూ ఇలా ఉంటారో వాళ్ళ పేరెంటింగ్లో పెరిగిన పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారండి. నేనైతే ఇది చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను. దీంతో మీరు ఏకీభవించినా ఏకీభవించకపోయినా వైఫ్ అండ్ హస్బెండ్ సరదాగా ఉంటే పిల్లలు హ్యాపీగా పెరుగుతారు, అదొకటి. హస్బెండ్ హెల్ప్ చేస్తూ వైఫ్కి అన్ని విధాలా ప్రోత్సహించారనుకోండి, ఆ రిలేషన్ చాలా బాగుంటుంది. అసలు వాళ్ళిద్దరిని ఎవరు కూడా విడదీయలేరేమో అని అనిపిస్తుందండి. నేను నమ్మేది మాత్రమే మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా నేనైతే ఇందాక బ్రేక్ఫాస్ట్ చేశాను కదండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా వీడియో ఎడిటింగ్లో అయితే కూర్చున్నానండి. టూ థర్టీ వరకు వీడియో ఎడిటింగ్ చేసి టూ ఫార్టీకి షానుని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. షాను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇంకా ఆ వీడియో అప్లోడ్ అవ్వట్లేదు కదండి. I mean upload అయిపోయింది కానీ చెక్స్ అయితే కంప్లీట్ కావట్లేదు. నాకు అప్పటికే చాలా బాధ వచ్చేస్తుంది, ఏంటి ఎడిటింగ్ ఎప్పుడో పూర్తి చేసేసి వీడియో ఎప్పుడో అప్లోడ్ చేసేసాను, ఈ యూట్యూబ్ ఏంటి చెక్స్ కంప్లీట్ చేయట్లేదు అనేసి ఇంకా ఆలోచిస్తే ఇంక ఇలా కాదు అనేసి యూట్యూబ్ టీమ్తోనే డైరెక్ట్గా మాట్లాడదాం అనేసి కాసేపు వాళ్ళకితో మాట్లాడాను అనమాట. ఇలా వీడియో ఎప్పుడో పెట్టాను, త్రీ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను, చెక్స్ మాత్రం కంప్లీట్ కావట్లేదు అని అడిగితే వాళ్ళైతే చెక్ చేసి ఒక హాఫ్ అన్ అవర్కి చెక్స్ కంప్లీట్ చేశారండి. అప్పుడు పెట్టాను వీడియో. పెట్టేసరికి టైము ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట ఈరోజు. ఇంకా అప్పుడు వీడియో పెట్టిన తర్వాత నాకు కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది. నేను ఏదైనా ఒక పని అనుకున్నాను అనుకోండి, ఆ పని నాకు చాలా త్వరగా అయిపోవాలి అనుకుంటాను. ఆ పనిని నేను హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయాలి అని అనుకుంటాను అనమాట. అలా పూర్తి చేయలేదనుకోండి నా బుర్ర అంతా అదే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. సో నేను ఇంకా వేరే పని మీద అయితే అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేను అనమాట. సో ఎప్పుడైతే యూట్యూబ్ వీడియోని పబ్లిక్లో పెట్టానో అప్పుడు ఇంకా గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. షాను మను అయితే మాత్రము టీవీలో బొమ్మలు చూస్తున్నారు. మీ పిల్లలు ఫోన్లో చూడరా అంటారండి. నేను ఫోన్ ఎక్కువ ఇవ్వను మా పిల్లలకి, ఏదైనా కూడా టీవీలోనే పెడతాను. అది కూడా యూట్యూబ్ కిడ్స్ మాత్రమే పెడుతున్నాను అనమాట. ఇంకా పిల్లలు చూస్తున్నారు. నేనైతే ఇక్కడ ఏదో వెయిట్ లాస్ కోసము న్యూట్రిషనిస్ట్ మాట్లాడుతుంటే అది వింటూ ఈ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నాకైతే అసలు ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ మంచిగా షూట్ చేశాను, మార్నింగ్ రొటీన్ అంతా. ఇక ఆఫ్టర్నూన్ నుంచి నాకు అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు. వీడియో షూటింగ్ కానీ, గిన్నెలు తోమడం కానీ, ఇల్లు ఇంట్లో ఇంకా చేయాల్సిన పనులు కొన్ని ఉండిపోయినాయండి. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు, దేని మీద మనసు పెట్టలేకపోయాను అనమాట. ఇంకా అలాగే ఇంకా తప్పదు కదా, సో చెయ్యాలి కదా అనేసి ఇంకా మళ్ళీ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇక ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత వచ్చిన గిన్నెలు, పిల్లలవి లంచ్ బాక్సెస్ అవి ఉంటే వాటన్నిటిని అయితే క్లీన్ చేస్తున్నాను. యూట్యూబ్లో వీడియోస్ వింటూ క్లీన్ చేస్తున్నానండి. నర్సాపురం వెళ్ళిపోయారా భవానీ అని అడుగుతున్నారండి. నర్సాపురం మేము సండేకి వెళ్తామండి. సండే మార్నింగ్ దిగుతాము, వదిన వాళ్ళని పలకరించేసి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోతానండి. మండే మార్నింగ్కి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి, ఎందుకంటే పిల్లలకు ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి. అండ్ షానుకి ఇంక ఇవి లాస్ట్ ఎగ్జామ్స్ అనమాట. ఈ ఏ మే మార్చ్ టెన్కి లాస్ట్ ఎగ్జామ్ అయిపోతుంది.
టెన్కి కాదు, మార్చ్ ఎయిత్కి లాస్ట్ ఎగ్జామ్ అయిపోద్దండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత షానుకి ఇంకా హాలిడేస్ ఇస్తారు ఒక టెన్ డేస్ అలాగా. ఈ హాలిడేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ షానుకి థర్డ్ క్లాస్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకనేసి ఇప్పుడు ఇలా వెళ్ళి అలా వచ్చేస్తానండి. పొద్దున్న దిగుతాను, మళ్ళీ సాయంత్రానికి అయితే రిటర్న్ అయిపోతాము. నేను మా వారు పిల్లలు వెళ్తున్నాం. మా చిన్నమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, వాళ్ళు కూడా వస్తున్నారనమాట. సో మేమంతా కలిసి నరసాపురం అయితే వెళ్తామండి. సండేకి రీచ్ అవుతాను. నేను ఏమి ఉండట్లేదండి. అంటే కొంతమంది నరసాపురంలో ఉంటే వస్తాం భవాని అని అడుగుతున్నారు. ఉండట్లేదండి నేను. అది కూడా భీమవరంలో దిగుతాను. భీమవరంలో దిగి వదిన ప పలకరించేసి ఇంకా నరసాపురం వెళ్ళి ఇంట్లోకి కొబ్బరి నూనె కారం ఇవి అయిపోయినాయి అనమాట. అమ్మని అవి ఆడించి ఉంచమ్మా అని చెప్పానండి. అవి తీసుకుని మళ్ళీ వెంటనే రిటర్న్ అయితే అయిపోతాము. నేను చిన్నమ్మ మా వారు అంతా కలిసి మళ్ళీ వెళ్తానండి. ఎప్పుడంటే సమ్మర్ హాలిడేస్కి వెళ్తాను. వెళ్తానో లేదో కూడా కన్ఫామ్గా తెలియదు. ఎందుకంటే మీకు తెలుసు కదా, నాకు ఎండ అయితే అస్సలు పడదండి. నరసాపురంలో విపరీతంగా ఉంటుంది, కరెంట్ ఉండదు, అస్తమాను కరెంటు పోతుందండి నరసాపురంలోని. సో అందుకనేసి అమ్మ వాళ్ళని మీరే ఇక్కడికి రండమ్మా, నేను రాలేను అని చెప్తున్నాను. చూడాలి ఏమవుతుందో మరి. నేను ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు కానీ, లేకపోతే నాకు ఏదైనా ఒక కోరుకున్నప్పుడు నేను దానికోసము రిపీటెడ్గా ఆలోచిస్తూ ఉంటాను అని మీకు చెప్తాను కదండి. దాన్నే విజువలైజేషన్ అని అంటారని కూడా చెప్పాను కదా. నాకు ఎందుకో ఒక వన్ వీక్ నుంచి ఒక ఒకటైతే మనసులోకి వస్తుంది, అది నిజమైపోతుంది త్వరలో అన్న ఫీలింగ్ అయితే వచ్చి ఒకేసారి సడన్గా ఎందుకో ఒక హ్యాపీనెస్ అయితే వస్తుందండి. నాకు ఎందుకో మేము చాలా త్వరలోనే ఇల్లు కొనుక్కుంటున్నాము అన్న డ్రీమ్స్ అయితే వస్తున్నాయి. అది చాలా త్వరగా నెరవేరిపోతే బాగుండు అనేసి కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి బట్టలు ఉతికినవి ఉంటే వాటిని అన్నింటినీ మడతలు పెట్టేశాను. ఇంకా ఫైవ్ టు సిక్స్ పిల్లల స్టడీ అవర్ కదండి. సో రేపు మనుకైతే మాత్రము డిక్టేషన్ ఎగ్జామ్ ఉందనమాట. సో అందుకనేసి మను డిక్టేషన్ ఎగ్జామ్ ఉంటే మనుకి ఎలాగో ప్రాక్టీస్ చేపిస్తాను కదా, షాను ఖాళీగా ఉంటుందనేసి ఇద్దరికి కలిపి చెల్లివి డిక్టేషన్ వర్డ్స్ చెప్తాను, ఇద్దరు రాయండి అని చెప్పానండి. సో షాను మను రాస్తున్నారు. అయితే మా మను బాగా ప్రాక్టీస్ చేసేసి ఉందేమో, ట్వంటీ సిక్స్ లెటర్స్కి అంటే ట్వంటీ సిక్స్ వర్డ్స్కి ట్వంటీ సిక్స్ వర్డ్స్కి ఫుల్ మార్క్స్ వచ్చేసినాయి అనమాట. అన్నీ కరెక్ట్ రాసేసింది. మా షానుకు అవి ప్రాక్టీస్ చేసి లేదు కదా, ట్వంటీ సిక్స్కి ట్వంటీ టూ మార్క్స్ వచ్చాయండి. అంటే ట్వంటీ టూ పదాలు కరెక్ట్గా రాసిందనమాట. సో అప్పుడు మా షాను అది చెల్లిది కాబట్టి చెల్లికి ఫుల్ మార్క్స్ వచ్చింది, నాది కాదు కాబట్టి నాకు రాలేదు. సో ఇప్పుడు నా బుక్ తీసుకొస్తాను, ఇందులోది పెట్టు అంది. మనుకు అప్పుడు సెవెన్ మార్క్స్ వచ్చాయండి, షానుకు మాత్రం ఫుల్ మార్క్స్ వచ్చాయి. ఈ పిల్లలకి నేను పనిగట్టుకుని ఫోనిక్స్ నేర్పించానండి. వాటిని అసలు ఉపయోగించట్లేదు. ఇప్పుడు మనకి ఏంటంటే ఏ తెలియని పదం ఇచ్చినా కూడా ఆ ఫోనిక్ సౌండ్స్ని ఉపయోగించి వీళ్ళు స్పెల్లింగ్స్ రాయాలన్నమాట.
వీళ్ళు అసలు ప్రాక్టీసే చేయట్లేదు. నాకు చేయించే అంత టైం ఉండక నేను వదిలేసిన మొత్తం ఆ రూల్స్ అన్ని మర్చిపోయినట్టున్నారండి వీళ్ళు. సో మా మను అయితే ఒక్కటి కూడా దాని బుర్ర ఉపయోగించి రాయలేదు. దానికి తెలిసిన చిన్న చిన్న స్పెల్లింగ్స్ రాసేసి వదిలేసింది అనమాట. సో ఇప్పుడు వాళ్ళ అక్కకి ఫుల్ మార్క్స్ వచ్చినాయి, దీనికి మాత్రము ట్వంటీ టూకి సెవెన్ మార్క్స్ వచ్చాయండి. సో మళ్ళీ ఇది అప్సెట్ అయిపోతుంది అనమాట. ఇలా ఈ పిల్లలతో అసలు భలే ఉంటుందండి. మా షానుకి ఎలా అంటే వాళ్ళ చెల్లిని పొగిడానంటే దానికి కోపం, మా అక్కని పొడిగే పొగిడానంటే దీనికి కోపం వచ్చేస్తుంది. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye.